నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వంశీ వల్లభనేని వంశీ అరెస్టు నుంచి ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి పలకరించడం వరకు రకరకాలుగా వైసీపీ వాళ్ళు ఎంత అసాసం చేయాలో అంత అసాసం చేస్తున్నారు. వంశీ తప్పు చేయకపోతే జైలు ఎంత జైలుకి ఎందుకు వెళ్ళాడు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రభాకర్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఆయనకు welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
వల్లభనేని వంశీ అరెస్ట్తో వైసీపీ వాళ్ళు వణుకు మొదలైందని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్ష శిక్ష అర్హులు, తప్పించుకోవడానికి వీల్లేదు అన్నది ఈ వంశీతో ప్రూవ్ అయింది. వంశీ అరెస్ట్ తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి జైలుకు వచ్చి పలకరించడం అండ్ కొన్ని స్టేట్మెంట్స్ చేశారు, ఇది తప్పుడు కేసు అని. దీన్ని ఎలా చూడాలంటారు? దానిపైన మీ టేక్ ఏంటి అని జగన్మోహన్ రెడ్డి మాటలపైన?
జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర తీసుకుంటే ఆయన చెప్పే మాటలన్నీ దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది తప్ప ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక అనుభవం ఉన్న పరిపాలనా ప్రజ్ఞ కలిగిన వ్యక్తిగా మాట్లాడినట్టుగా అనిపించటం లేదు. ఎందుకంటే మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇది చేస్తాం అని బెదిరించటం, వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహించకుండా పోలీసులను భయభ్రాంతులను చేయటం, అధికారులను బెదిరించటం, రాజకీయ నాయకులను బెదిరించటం చేస్తున్నారు. గత దాదాపు ఏడెనిమిది నెలలు అయింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. నిజంగా కక్ష సాధింపు చెయ్యాలి అనుకుంటే కొడాలి నాని గారిని కానీ వంశీ గారిని కానీ ఫస్ట్ లైన్లో అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు మొదటి నెలలోనే. ఆ ఉద్దేశం లేదు. కార్యకర్తల్లో అసంతృప్తి కూడా నెలకొని ఉంది. నేను ఆ ఏరియాకి సంబంధించిన వాడినే కాబట్టి నాకు చాలా వరకు దాని మీద అనుభవం ఉంది. chandrababu నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపడకుండా పరిపాలనలో ఎంక్వైరీ చేసి ఆధారాలు ఉంటేనే చేయండి అని చెప్పారు తప్ప నేరుగా కల్పించుకుని ఆయన ఏదో తిట్టాడు కాబట్టి మీరు అరెస్ట్ చేసేయండి, జైలు వేసేయండి, కక్ష సాధించండి, ఆయన్ని దండించండి అని ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పటం లేదని కార్యకర్తలు బాధపడ్డారు. అయినా కూడా దాన్ని పట్టించుకోకుండా పద్ధతి ప్రకారమే వెళ్ళాలి తప్ప చట్టం తన పని తాను చేసుకుపోవాలి తప్ప దాంట్లో మనం జోక్యం కలిగించుకోకూడదనే ఉద్దేశంతో ఆయన కార్యకర్తల్లో అసంతృప్తిని కూడా పక్కన పెట్టి ఒక మేరకు నిజంగా అది చెప్పాలంటే నాకు కూడా అరే ఇంత ఏడెనిమిది నెలలు అయినప్పుడు కూడా ఎందుకు ఈయన దీని మీద చర్య తీసుకోవటం లేదు, ప్రత్యక్షంగా ఆయన భార్యనే ఆయన్ని కూడా నిందించాడు, ఆయన కొడుకును కూడా తిట్టాడు, వాడేం పీకుతాడు ఈడేం పీకుతాడు అని చాలా అసభ్య పదజాలాన్ని వాడాడు. సభ్య సమాజంలో ఆయన చెప్పిన మాటలు తిరిగి మనం ఇక్కడ చర్చించుకోలేని విధమైన మాటలు వాడి ఉన్నాడు.
అవును,
అయినప్పటికీ కూడా ఆయన గురించి ఏనాడు కూడా ఇంకొక రకంగా తీసుకోకుండా చట్టం దర్యాప్తు చేయమన్నాడు, దర్యాప్తు చేసిన మేరకు ఆయన చర్య తీసుకోమన్నాడు తప్ప ఏ రోజు ఆయన కంగారు పడలేదు. ఆయన నేచర్ కాదు. chandrababu గారి గురించి దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు అందరికీ తెలుసు. దాదాపు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడిని అడిగినా ఆయన విరోధులు కూడా చెప్తారు, ఆయన కక్ష సాధింపులకు పాల్పడాడు, ఏమాత్రం తొందరపడాడు, చట్ట ప్రకారం వ్యవహరిస్తారని చెప్తుంటారండి. కాబట్టి దాని గురించి మనం జగన్ గారి మాటలను విశ్లేషణలో తీసుకోక్కర్లేదు. కాకపోతే జ ఈయన ఆయన వర్గాన్ని కాపాడుకోవటం కోసం ఆ మాత్రం మాట్లాడకపోతే ఉండరు కాబట్టి అధికారులను భయభ్రాంతులు చేసి ఏమైనా కొంచెం వెసులుబాటు ఇస్తారేమో చూద్దామనే ఉద్దేశంతో జగన్ గారు అంటున్నారు తప్ప ఆయన గారికి కూడా తెలుసు ఎవరు నేరస్తులు, ఎవరు చేస్తున్నారో, ఎవరు ఆడించారో, ఆడించింది ఎవరో, ఆడింది ఎవరో ఆయన గారికి తెలియందేమి లేదు. ఇదంతా అక్కడి నుంచి వచ్చిందే కాబట్టి మనం దాని గురించి ప్రత్యేకించి చెప్పుకోక్కర్లేదు. ఇది ఈ విషయం మీద ప్రజలకు కూడా పూర్తి అవగాహన ఉందండి.
మీరు వెసులుబాటు కోసం మాట్లాడుతున్నారు అని ఒక మాట అన్నారు. ఇప్పుడు వెసులుబాటు కావాలంటే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు కోర్టుల ద్వారా అప్పీల్ చేసుకోవాలి. రీసెంట్గా వల్లభనేని వంశీ కూడా నాకు జైల్లో మంచాలు కావాలి, నాకు నడుము నొప్పి ఉంది. మరి chandrababu గారి దగ్గర వర్తించిన ఈ రూల్స్ అన్ని వైసీపీ వాళ్ళు ఎందుకు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు అనుకుంటున్నారు?
అది chandrababu గారైనా, మోడీ గారైనా, కొడాలి నాని గారైనా ఎవరైనా కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి తప్ప నేరుగా chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు మంచం వేయండి, దోమ తెరేయండి, ఏసీ పెట్టండి అని చెప్పలేడు. కోర్టు దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకోవాలి. ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వగలసిన ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటే ఆయన డాక్టర్ కనుక రికమెండ్ చేస్తే అక్కడ అవసరాలను బట్టి పరిస్థితిని సమీక్షించి నిర్ణయిస్తారు తప్ప chandrababu గారి జోక్యం అందులో ఉండదండి. అది అందరికీ తెలుసు. ఆయన గారు ఊరికే బురద జల్లటం కోసం చెప్పే మాటలు తప్ప అది మామూలు మాస్ అట్రాక్షన్ కోసం, వీడియోల్లో మాట్లాడటం కోసం, సానుభూతి కోసం చెప్పే మాటలు తప్ప అంతకు మించి ఏం లేదండి.
అండ్
అవి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పుకోదగ్గ మాటలు కాదు, పరిగణలో తీసుకోక్కర్లేదు.
జగన్మోహన్ రెడ్డి అవసరం లేదంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక మాట కూడా మాట్లాడారు. ఈ chandrababu నాయుడు సామాజిక వర్గంలో ఆయన ఆయన కొడుకు మాత్రమే లీడర్లుగా ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరిని ఎదగనివ్వరు, అండ్ గ్లామర్ కూడా చూస్తూ ఉంటారు అని. అసలు ఆయన సామాజిక వర్గంలో ఉండాలి, లీడర్లుగా ఎదగనివ్వరు అనే మాటని మీరు ఎలా చూస్తున్నారు?
నిజం చెప్పాలంటే chandrababu నాయుడు గారు ఆయన సామాజిక వర్గాన్ని కొంచెం దూరంగా ఉంచుతారండి. ఎందుకంటే ఈ విమర్శలు వస్తాయనే ఉద్దేశంతోనే. ఆయన పార్టీలో ఉన్నప్పుడు ఎక్కువగా ఉపయోగపడింది వీళ్ళే, ఆర్థిక సహాయం చేసింది కూడా పార్టీకి వీళ్ళే. కానీ పదవుల కాడికి వచ్చేటప్పటికి వీళ్ళందరినీ దూరంగా ఉంచుతారండి. బీసీలకు తెలుగుదేశానికి ఉన్న యొక్క చరిత్ర ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ స్థాపించిన కాడి నుంచి రాజ్యాధికారం బీసీలకు అది వరకు లేదు. బీసీలను భాగస్వామ్యం చేయడం కోసం ఎన్టీ రామారావు గారు కొత్తగా ఆ నిర్ణయం తీసుకుని వాళ్ళని ఎక్కువ ఉంచుతారు తప్ప వీళ్ళ సామాజిక వర్గాన్ని ఎట్టి పరిస్థితులను దగ్గరికి రానివ్వరండి. కాకుంటే వాళ్ళ చుట్టాలు బంధువులు వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతుంటారు అంతవరకే, కానీ అంతకు మించి రాజ్యాధికారంలో పంచుకోవటానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆయన అనుమతించరండి, అస్సలు సమస్య లేదండి.
ఎక్కడ పెద్దపీట వేయరంటారు. అండ్ జగన్మోహన్ రెడ్డి ఇంకొక మాట కూడా అన్నాడు, గ్లామర్ వాళ్ళ కొడుకు కన్నా అందంగా ఉంటే వాళ్ళని తొక్కేస్తారు. తప్పు చేసిన చోట ఈ గ్లామర్ అనే ప్రస్తావన ఎందుకు వస్తుంది అంటారు?
ఇది సినిమా షూటింగ్ కానీ లేకపోతే డ్రామా యాక్షన్ కానీ కాదండి. అసలు అందం అనే ప్రస్తావనే రాదు. ఆయనకి నాలెడ్జ్ ఉందా, పరిపాలనా సామర్థ్యం ఉందా, సబ్జెక్ట్ మీద అవగాహన ఉందా లేదా అలాంటివి చూస్తారు తప్ప ఈ అందము చందము మేకప్ ఇలాంటి విషయాలు ఈ యొక్క విషయాన్ని పక్కదో పట్టించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి వాడే పదాలు తప్ప అసలు ఈ పరిగణలో తీసుకోదగ్గ పదాలు కాదు. ఆయన పదవికి వన్ని తెచ్చే అస్సలు కాదండి.
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఎలాంటి పాలన చూశారో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చి మేము అధికారంలోకి వస్తే పోలీసులు రిటైర్ అయిపోయినా సరే బట్టలు ఊడదీసి నిలబెడతాం అంటే ఒక వ్యవస్థను పట్టుకుని బట్టలు ఊడదీసి నిలబెట్టడం అనే మాట ఎంతవరకు కరెక్ట్ అంటారు? అండ్ అసలు వీళ్ళకి అధికారం వచ్చే అవకాశం ఉందా? ఏ మైండ్ సెట్తో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు?
ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉందండి. ఒక వీళ్ళకి మ్యాండేట్ ఇచ్చి సంవత్సరం కూడా కాలేదు.
అవును
వాళ్ళు జ గతంలో జరిగినటువంటి తప్పుల్ని మంచి చెడు అన్నింటినీ సరిదిద్దుతున్నారు. రాజధాని నగరం లేకుండా చేశారు, అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేశారు. ఒకే కులం మీద నడిచింది. ఇందాక మీరు ఆయన సామాజిక వర్గానికి సంబంధించి అని మీరు అన్న అడిగారు.
అవును
వాస్తవానికి chandrababu గారు కాదు ఆ ఆరోపణకి అర్హులు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏ టు జెడ్ అన్ని విభాగాల్లో దాదాపు ఒక ఏడు ఎనిమిది వందల రాజకీయ పదవులు ఒక్క ఆయన సామాజిక వర్గానికి పెట్టారు తప్ప, ఇచ్చారు తప్ప మిగతా ఎవరిని దగ్గరికి రానివ్వలేదు. ఒకవేళ ఒకళ్ళిద్దరూ ఈ chandrababu నాయుడు గారికి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళని ఒక బానిసల్లా భయపెట్టి వాళ్ళకి పదవులాసి చూపో, డబ్బాసి చూపో, లేకపోతే వాళ్ళు చేసిన నేరాలకు చూసి భయపెట్టి వాళ్ళని తిట్టించడానికి, వాళ్ళని తిరిగి మళ్ళీ ఎదురు తిరిగి అడగకుండా పదవులు అడగకుండా చేసి వాళ్ళ కాలు కింద చెప్పులాగా ఉంచుకోవటానికి ఆయన ప్రయత్నించాడే తప్ప ఏ వేరే ఏ సామాజిక వర్గాన్ని ఆయన గౌరవించలేదు. అన్ని సామాజిక వర్గాల్ని ఆయన పరిపాలనలో చాలా అవమానకరంగా చేశారు తప్ప ఎవరికి గౌరవం దక్కనివ్వలేదు. ఆయన సామాజిక వర్గానికి ఒక్కదానికి మాత్రమే గౌరవం వచ్చేటట్లుగా చూసుకునేవారండి. అది కానీ ఎవరు ప్రశ్నించలేకపోయారు అప్పుడు. ఎందుకంటే ఈ ప్రశ్నిస్తే ఏమంటాడో, ఎక్కడ కేసు పెడతాడో, ఎక్కడ హెరాస్ చేస్తాడో, ఎక్కడ జైల్లో పెడతాడో అనే ఉద్దేశంతో భయపడి ఆ రోజున ఎవరూ ప్రశ్నించలేదు. ఆయన పరిపాలనలో ప్రజాస్వామ్యం అనేది కనపడేది కాదు. నియంతృత్వ పోకడలు ఎక్కువ కనపడుతూ ఉండే. ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఉండేది. అధికారులు కూడా ఆయన ఇచ్చిన చట్టాన్ని పట్టించుకోకుండా ఆయన అనుజ్ఞ మేరకే నడుచుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళనే ఆయన దగ్గరికి తీసుకునేవాడు. ఈయన chandrababu గారు వచ్చేటప్పటికి ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని చట్టం మేరకే వ్యవహరించే అధికారులను ఈయన పోషిస్తుంటాడు, ఈయన దగ్గర తీసుకుంటాడు. అలాంటి వాళ్ళకే ఈయన ఏదైనా అప్పచెబుతాడు. కాబట్టి ఈ పరిపాలనకి ఆ పరిపాలనకి ఉన్న తేడా ఒక అడ్డు కూడా ప్రత్యేకంగా ఉందండి. అది ప్రజలందరికీ తెలుసు. ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళకి కానీ, ఈ పరిపాలన దగ్గర నుంచి పరిశీలించిన వాళ్ళకి కానీ అందరికీ అవగాహన ఉందండి. ఈయన ఏం చెప్పినా ప్రజలు అది అర్థం చేసుకోగలరు.
అంటే మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తాం, అసలు వీళ్ళు అధికారంలోకి వస్తారో అనే విషయం పక్కన పెడితే ముందు ప్రశ్నించడం అనేది మానేసి మాట్లాడితే ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా కావాలి, ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను. కానీ బయటకు వచ్చి మాత్రం ఈ ఏ ప్రభుత్వాన్ని నానా మాట్లాడటం అంటే ఒక సభ్య సమాజం మాట్లాడుకోలేనట్టు మాటలు మాట్లాడుతున్నారు కదా ఈ వైసీపీ నేతలందరూ, దాన్ని ఎలా చూడాలంటారు అసలు?
ప్రతిపక్ష హోదా అంటే అది chandrababu naidu గారు ఇచ్చేది కాదండి, ఆయన చేతిలో లేదు.
అవును
ప్రజలు ఆయనకి ఇవ్వలేదు.
అవును
ఆయన పరిపాలన నచ్చలేదో, ఆయనలో ఏమి నచ్చలేదో తెలియదు, కానీ ఆయన్ని ప్రతిపక్షానికి కూడా పనికిరాడని చెప్పి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. దానికి తగ్గట్టు దాన్ని ఆయన వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి తప్ప, నాకు పదకొండు సీట్లే ఇచ్చారు కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను రాను, నేను నాకు ప్రతిపక్ష నాయకుడిగా క్యాబినెట్ హోదా ఇచ్చి నాకు ఎంత సమయం ఇస్తేనే వస్తాను మాట్లాడతాను అన్నాడంటే, ఆయనకి మ్యాండేట్ ఇచ్చినటువంటి, ఆయనకు ఓట్లేసినటువంటి దాదాపు కొన్ని కోట్ల మంది ఆయనకు ఓట్లేసి ఉన్నారు. వాళ్ళ యొక్క ఓటు హక్కుని ఆయన గౌరవించకుండా ఆయన ఇంట్లో కూర్చుంటున్నాడు. ప్రజల సొమ్ము జీతంగా తీసుకున్నాడు, ఎంతో ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తున్నాడు. అవన్నీ విచారణ జరుగుతున్నాయి. కొద్ది రోజులు అవన్నీ బయటకు వస్తాయండి. అది మంచా చెడా అనేది కోర్టులు నిర్ణయిస్తాయి, అధికారులు నివేదికలు సమర్పిస్తారు, అప్పుడు ప్రజలంతా తెలుసుకుంటారు. ఇవన్నీ చూసినాక ఈయన పరిపాలన ఎలా ఉంది, ఆయన పరిపాలన ఏం చేశారు, ఎన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చారు, అందులో ఎంత దుర్వినియోగం జరిగింది, ఎంత సద్వినియోగం జరిగింది, మిగతా సొమ్ము ఎటుపోయింది, ఈ లెక్కలన్నీ తెలుసుకున్నాక ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ ఎవరికి అధికారం ఇవ్వాలనేది ప్రజలు ఆలోచించుకుంటారండి. మీరు నేను అంటేనో, లేకపోతే chandrababu naidu గారు మీటింగ్ పెడితేనో, లేకపోతే వీళ్ళ అందం చూసో, వీళ్ళ మేకప్ చూసో, వీళ్ళ డైలాగులు చూసో, వీళ్ళు భయపెడితేనో ప్రజలు ఓట్లేయరండి. ఆంధ్ర ప్రజలు చాలా తెలివి గలవాళ్ళు. వాళ్ళ అవసరాల మేరకు, వాళ్ళ పరిపాలన మేరకు, వాళ్ళ ఎవరైతే వాళ్ళని చక్కగా పరిపాలిస్తారో, మౌలిక సదుపాయాలు కల్పించగలుగుతారో, ఆర్థిక దుర్వినియోగం లేకుండా సద్వినియోగం చేస్తారో, సత్పరిపాలన ఎవరు అందిస్తారో ఆలోచించుకుని నిర్ణయిస్తారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ రేట్ అక్కడ చాలా ఎక్కువ, ఒకళ్ళకి చాలా తెలివి కలవాళ్ళు ఫారిన్లో ఉన్నారు, చాలామంది ఎన్ఆర్ఐలుగా ఉన్నారు. ఇవాళ అభివృద్ధికి వాళ్ళందరూ సహకరిస్తున్నారు. కేవలం సుమారుగా ఎనిమిది నెలల్లోనే ఏడు లక్షల కోట్లు సుమారుగా తెచ్చి అవన్నీ రకరకాల ప్రాజెక్టులన్నీ ప్రారంభం చేస్తున్నారు. రాజధాని నగర పునర్నిర్మాణం చాలా వేగంగా జరుగుతుంది. నేను మొన్న ఈ మధ్యన వెళ్ళొచ్చాను. అక్కడ పాత భవనాలు ఇదివరకు కట్టి వదిలేసినటువంటి వాటికి ఫినిషింగ్ వర్క్ జరగటం, కలర్స్ వేయటం, రోడ్లు వేయటం, మెటీరియల్ ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులకి మెటీరియల్ డంప్ చేయటం ఇవన్నీ జరుగుతున్నాయండి. అవే కాకుండా ఇంకా డెవలప్మెంట్ చేయటం కోసం ప్రణాళికలు రచించడం, అందులో లోపాలు ఏమైనా ఉన్నాయని ఒకటికి రెండు సార్లు పరిప పరిశీలించడం అవన్నీ చేస్తున్నారు. దీంతో పాటుగానే మన పోలవరం బ్యారేజ్ కూడా పాడైపోయినటువంటి డయాఫ్రమ్ వాల్ని తిరిగి పునర్నిర్మాణం చేయటం చాలా వేగంగా చేస్తున్నారు. అది కూడా దాదాపుగా కొద్ది రోజుల్లో పూర్తి అయిపోతుందండి. దాన్ని కూడా ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తానంటున్నారు. కాబట్టి నిధులు కొరత లేదు, కేంద్ర ప్రభుత్వం కూడా బాగా సహకరిస్తుంది. నియమ నిబంధనల మేరకు అధికారులు కూడా రేత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ నిద్రపోనీయకుండా chandrababu గారు కూడా ఈయన పడుకో నిద్రపోకుండా వాళ్ళు నిద్రపోనీయకుండా సత్పరిపాలన అందిస్తున్నారు. చక్కగా ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చేస్తున్నారు. ఇంకా ఏవో కొత్త కొత్త పథకాల కోసం మొన్న దావోస్ వెళ్ళారు, చాలామందిని అడిగారు, వాళ్ళంతా పరిశీలిస్తున్నారు. ఇంకా రేపు మళ్ళీ ఏమన్నా అంటే ఈయన హామీ కూడా ఇచ్చున్నారు, ఏ భయలేదండి, మేము మీకు అండగా ఉంటాం, మీకు కావాల్సిన సౌకర్యాలను కల్పిస్తాం రమ్మంటున్నారు. దాదాపుగా నాకు తెలిసిన సమాచారం మేరకు ఒక పది లక్షల కోట్లు ఇంకా ఎన్ఆర్ఐలు మనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చాలామంది పారిశ్రామికవేత్తలు కూడా వాళ్ళతో చర్చిస్తున్నారు. కాకపోతే ఇప్పుడే అనౌన్స్ చేయడం పద్ధతి కాదని చెప్పి అవన్నీ వాళ్ళు వచ్చి చూసుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్న తర్వాత వేస్తారు. ఆంధ్ర ప్రజలకి మళ్ళీ అక్షర క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ కాకుండా అభివృద్ధిలో కూడా నెంబర్ వన్ అనే స్థితిలోకి తీసుకొచ్చేదాకా chandrababu నాయుడు గారు దాని మీద దృష్టి పెడుతున్నారు తప్ప ఈ కక్ష సాధింపులు కానీ లేకపోతే ఆయన తిట్టిన వాళ్ళ కోసం ఇంకోళ్ళ కోసం వేధింపులకు గురి చేయాలనే ఆలోచన ఆయనకి ఏమాత్రం లేదండి. ఎందుకంటే ఆయన్ని చాలా దగ్గర నుంచి చూశాను నేను, నాకు ఆయనతో కొద్దిగా పరిచయం కూడా ఉంది. ఆయనకు అసలు అలాంటి అలవాటు లేదండి. ఆయన తిట్టిన వాళ్ళ గురించి కూడా ఆయన ఆలోచించడు. ఆయన కేవలం చట్టానికి వదిలిపెట్టేశారు. చట్టం ఏమి నిర్ణయిస్తుందో, కోర్టులు ఏమి నిర్ణయిస్తాయో ఆ మేరకే ఫలితాలు ఉంటాయి తప్ప ఈయన బెదిరించినా లేకపోతే దౌర్జన్యం చేసినా ఇంకొక కేసు అవుతుంది తప్ప దానివల్ల ఎటువంటి బెదిరేవాడు లేడు, అదిరేవాడు లేడు, ఆయనకు వచ్చే ఉపయోగం కూడా ఏం లేదు.
అదే బెదిరింపులు అనే మాట వచ్చింది కాబట్టి ఈ వల్లభనేని వంశీ ఆయన పార్టీ ఆఫీస్ పైన దాడి చేయటమే కాకుండా ఆ కేసు గురించి బెయిల్ తెచ్చుకుని ముందస్తు బయట ఉన్నాడు, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ కేసు పెట్టిన ఆయన్నే పట్టుకొచ్చి బెదిరించి హింసించి కేసు విత్డ్రా చేసుకునేలా చేయటం, పిటిషనర్ని భయపెట్టడం అన్నది చాలా పెద్ద తప్పు. మరి అంత ఇల్లాజికల్గా ఎలా ఆలోచించారు? మళ్ళీ దానికి ఇప్పుడు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం, అసలు ఈ వంశీ మైండ్ సెట్ని ఎలా చూడాలంటారు?
వారు గతంలో పరిటాల రవి గారికి అనుబంధంగా ఉన్నట్లుగా విన్నాను నేను. ఒక దశలో మరి తేడాలు ఏమున్నాయో మనకు అంత లోపలికి అంత కరెక్ట్గా తెలియదు కానీ వారితో విభేదించి వచ్చేసి ఇక్కడ ఉండటం జరిగింది. అంతకుముందు ఈ నియోజకవర్గంలో ఆయన గురించి ఎవరికి తెలియదు. మా స్వగ్రామం కూడా పక్కనేనండి. కానీ ఇప్పుడు పరిటాల రవి గారి భార్య సునీతమ్మ గారు ఒక దశలో ఈయన గారిని ఏదో గట్టిగా మాట్లాడటం నేను విన్నాను. నేను సునీత గారిని కలవటానికి వెళ్ళాను. ఖాందారి హోటల్ అంటే ఇప్పుడు మురళీ ఫార్చ్యూన్ అనే హోటల్లో నేను కలవటానికి వెళ్ళినప్పుడు ఏదో మాటలు ఈయన గారి గురించి చర్చించడం జరిగింది. మనకు అనవసరమైన విషయాలు కాబట్టి మనం పట్టించుకోలేదు. ఎవరినో పక్క వాళ్ళు అంటున్నారు, వాళ్ళకి వాళ్ళకి ఏవో పాత గొడవలు ఉన్నాయిలే, దాని గురించి ఏదో మాట్లాడుకున్నట్టు ఉన్నారు. అది మనకు సంబంధం లేని విషయం, అది దాని మీద క్లారిటీ కూడా లేదు మనకి. ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని అడిగితే వీరు ఎంత మంచివారు, ఎంత ఏమేమి పనులు చేస్తారు, ఈయన ఎలాంటి నిర్ణయాలు చేస్తారు, ఏం కార్యక్రమాలు తీసుకుంటారు, ఎలా ప్రవర్తిస్తారు, ఎంత మంచి నమ్మక నమ్మకంగా ఉంటారనే విషయాల మీద మాట్లాడాలంటే వాళ్ళు కరెక్ట్గా చెప్పగలుగుతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకున్నట్లయితే ఈయన ప్రజల మీద, ప్రజల కోసం ప్రజలకు సౌకర్యాలు కల్పించడం కంటే కూడా ఆయన గారు ఎలా డబ్బు సంపాదించాలంటాం, ఆయన మాట వినని వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం, ఏదో మట్టి తవ్వుకోవటం, అమ్ముకోవటం, ఇసుక దందా ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఆయన ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టి ఉండొచ్చు, వాటి కోసం ఆయన పాటుపడి ఉండొచ్చు. అలాంటి చరిత్ర ఉందో తప్ప ప్రజలకి అభివృద్ధి పనులు చేసినట్టుగా పెద్దగా ఎక్కడ ఏం లేదు. అసలు చేయలేదని అన్న కానీ చేయాల్సినంత చేయలేదు. మరి ఆయన గురించి పూర్తిగా చెప్పాలంటే నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ అంత ఎక్కువ మంచితనం ఉన్నట్టుగా కూడా నాకు ఎక్కడ వినపడలేదండి.
అంటే పూర్తిగానే కాకపోయినా అండి, ఒక మనిషిది అంటే మనం ఇలా బెదిరించి కేసులు వెనక్కి తీసుకోవటం అన్నది రియల్ లైఫ్లో మనకు కనపడవు, ఎక్కడో సినిమాల్లో చూడటం తప్ప. ఆ తరహా ప్లాన్ అమలు చేసి ఒక దళితులను కూడా చూడకుండా భయపెట్టడం అంటే ఆ మనిషి సైకాలజీ ఎలాంటి సైకాలజీ, ఏ స్థాయిలో ఉన్నాడని మీరు అనుకుంటున్నారు? అంటే మీకున్న విశ్లేషణ ప్రకారం చాలామంది రా రాజకీయ నాయకులు మీరు చూసుంటారు, ఈ టైప్ ఆఫ్ నాయకుల్ని ఇంత ఎప్పుడైనా చూసారా? భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు ఉండొచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటారు కానండి, పైన వీళ్ళ అధినాయకుడు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే వీళ్ళు రెచ్చిపోతారు. వాళ్ళు అలా కాకుండా ఇలా చేయొద్దు, ఇలా చేస్తే పనిష్మెంట్ ఉంటుంది, ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు అంటే వీళ్ళు కంట్రోల్ అవుతారండి. ఈ పార్టీలో అలాంటి సంస్కృతి లేదు కాబట్టి ఈయన్ని ఇలాంటి పనులు చేయటానికే ఆయన ఉపయోగించుకుంటున్నాడు కాబట్టి ఆయన అలా చేయటంలో మనకు ఆశ్చర్యం లేదు. వాళ్ళు కొడాలి నాని గారిని తీసుకున్నా, ఈయన గారిని తీసుకున్నా, ఇంకా రోజా గారు, అంబటి రాంబాబు గారు, పెద్దిరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళంతా కూడా వీళ్ళు ఒక ప్రజల్ని భయభ్రాంతులను చేసి పరిపాలన పక్కకు పెట్టి వాళ్ళకి కావాల్సింది ఏదో దండుకోవడానికే ప్రాధాన్యత ఇచ్చారు తప్ప ఏనాడు పరిపాలన పట్ల అవగాహన తెచ్చుకోవటం కానీ ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేసే దాని గురించి కానీ ఎక్కువగా ఆలోచించినట్లుగా మనకి ఎక్కడ కనపడదండి.
అంటే ఇప్పుడు మీరు పెదిరెడ్డి గారు అంటే ఒక టీం చెప్పారు కాబట్టి వైసీపీ టీం గురించి మాట్లాడాల్సి వస్తుంది. ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు చేశారు. భయభ్రాంతులు చేస్తున్న వాళ్ళకి ఓట్లు ఎలా వేస్తారన్నది వాళ్ళ మైండ్ సెట్ నాకు అర్థం కాలేదు. అది
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఓట్లు కూడా భయపెట్టేయించుకుందాం, సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి ఎవరు ఎక్కడ ఎవరు ఎలా దేనికి లొంగిపోతారో అలా లొంగ తీసుకుందాం అనేది వీళ్ళ యొక్క పార్టీ ఇదండి. కాబట్టి ఆ ట్రాన్స్లోనే ఉన్నారు తప్ప ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ప్రజాస్వామ్య సూత్రాలని మనం అవగాహన చేసుకుని ఆ మేరకే ఉండాలి, మనం ప్రజల కోసం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి హుందాగా వ్యవహరించాలి అనే ఉద్దేశం వీళ్ళకి లేదండి. వాళ్ళకి పార్టీ అధినాయకుడు కూడా దాన్ని ప్రోత్సహించట్లేదు. మీరు ఏమన్నా చేయండి, ఎలాగన్నా చేయండి, ఆ సీటు మనం గెలవాలి, ఈ నియోజకవర్గంలో మనదిగే గెలుపు అవ్వాలి, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనమే గెలవాలన్నాడు ఆయన ఒకప్పుడు.
అవును
ఎలా వస్తాయండి ప్రజాస్వామ్యంలో? అది సాధ్యమా? ఒక నియంతృత్వ దేశంలోనే అది సాధ్యం. ఎందుకంటే ప్రజలు ఓటేసిన అయిపోయినా మనం ప్రకటించుకునే అవకాశాలు ఉంటాయి. అలాంటి మాటలు మాట్లాడిన ఆ పార్టీలో ఉన్న వ్యక్తిగా మరి ఈయన ఇంతకంటే మంచి మాటలు మాట్లాడతారని మనం ఆశించలేం. దాని గురించి మనం చెప్పుకోవటం వల్ల గొంగట్లో తింటూ ఎంటుకలు వేరుకున్నట్టు ఉంటుంది తప్ప మంచి పరిపాలన కానీ మంచి ప్రవర్తన కానీ మనం ఆశించలేం ఆ పార్టీ నాయకుల నుంచి. ఒకవేళ ఎవడైనా తెలియక మంచిగా ఉంటే వాడిని పక్కన పెట్టేస్తారండి. వాడికి ఎటువంటి అధికారం ఎవరు, వాడికి ఎటువంటి ప్రోత్సాహం ఎవరు, వాడికి ఎటువంటి పదవి ఎవరు. కాబట్టి వీళ్ళు కూడా ఓహో ఇలా ఉంటే నాయకుడు మెచ్చుకుంటాడు కాబట్టి అలా ఉండటానికే ప్రయత్నం చేస్తారండి. దాని మీద ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా ఇస్తుంటారు. వాళ్ళు ఏదో రాసిస్తారు, వీళ్ళు మాట్లాడుతుంటారు. ఆ ఎవ ఎదటవాడిని ఏ పార్టీలో నుంచి అయితే గెలిచాడో, ఏ పార్టీ అయితే ఆయనకి లైఫ్ ఇచ్చిందో ఆ పార్టీ అధినాయకుడిని ఆయన యొక్క కుటుంబ సభ్యుల్ని కూడా దూషించినటువంటి చరిత్ర వీళ్ళకి ఉంది.
అవును.
వీళ్ళ బ్యాచ్ అందరికీ ఉందండి. మళ్ళీ నేను అనలేదు, అప్పుడు లేను, ఇప్పుడు లేను అంటారు తప్ప ఏదో ఒక రోజునైతే అన్నాడు కదా, వీడియోలు ఉన్నాయి కదా, మనం అబద్ధం చెబితే వీడియోలు అబద్ధం చెప్పవు కదా. ఆ అన్నదాన్ని ఇప్పటికైనా ఆయన ఆత్మ పరిశీలన చేసుకుని క్షమాపణ చెబితే రేపు దేవుడు క్షమిస్తాడు. అలా కాకుండా నేను తప్పించుకు తిరుగుదాం అంటే ఏమైంది, ఆడు పప్పుగాడు, ఈడు ముసలోడు, ఆడు పనికిరాడు, ఇలాంటి తప్పుడు మాటలు వాడటం పెద్దల పట్ల మన సాంప్రదాయం కాదు అది. మనం అలాగే ఎట్టి పరిస్థితుల్లో అనకూడదు. పైగా మీకు లైఫ్ ఇచ్చినటువంటి పార్టీ అది, మీకు అన్నం పెట్టినటువంటి పార్టీ అది, మిమ్మల్ని పైకి తీసుకొచ్చినటువంటి పార్టీ అది, మీకు గుర్తింపు ఇచ్చినటువంటి పార్టీ అది. అలాంటి కుటుంబంలో ఒక ఆడపడుచును మనం దూషించడం అంటే మన తల్లి, మన చెల్లి, మన యొక్క భార్యను మనం దూషించుకున్నట్టే అని భావించాలి. ఎందుకంటే నీకు ఇన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించినటువంటి ఆ కుటుంబాన్ని నువ్వు చాలా చండాలంగా చిత్రించావు.
అది ఎంతవరకు ప్రజలందరికీ తెలిసిందే. ఇది ఇదేం కొత్తగా అనుకునే విషయం కాదు. వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలుసు, నువ్వు ఎటువంటి వాడో తెలుసు, నీ మాటల్లో నిజమెంతో కూడా తెలుసు.
అవును.
ఇది ప్రజలు ఎవరో నమ్మకపోయినప్పటికీ నువ్వు అనటం మానలేదు, పైగా నేను అనలేదని చెప్తావు. అనకపోతే క్షమాపణ చెబుతానని ఎందుకన్నావు? అసెంబ్లీలో నేను వెళ్ళి నేను ప్రత్యేకంగా క్షమాపణ చెబుతాను చెప్పావు కూడా ఒకసారి పత్రికాముఖంగా. మరి అలాంటి చరిత్ర ఉన్నటువంటి మనిషి వాళ్ళు నేను అనలేదంటే మరి నీవు క్షమాపణ చెప్పింది నిజమా, అన్నది నిజమా, అనలేదు అన్నది నిజమా? అది ఆయనే విశ్లేషించుకోవాలి, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానండి. దాని గురించి మనం చెప్పుకోవటం వల్ల ఉపయోగం లేదు. అన్నిటికీ వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, దానికి సంబంధించిన వాళ్ళు అందరూ చూస్తారు. ఏది నిజం, ఏది నేరం, ఏది సబబు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, చట్టాలు నిర్ణయిస్తే అధికారులు నిర్ణయిస్తారు.
అంటే తిట్లు టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. నోటికి అడ్డు అదుపు లేకుండా ఈ కొడాలి నాని ఎలా మాట్లాడాడో అందరూ చూశారు గత ఐదేళ్ళు. ఈరోజు వంశీ అరెస్ట్ తర్వాత జైలు దగ్గరికి పరామర్శించడానికి వచ్చినప్పుడు మీడియా విలేకరులతో కొడాలి నాని మాటల్లో చాలా తేడా వచ్చింది. అంటే చాలా కామ్ డౌన్గా ఏమి మాట్లాడితే ఏమవుతుందా అన్నట్టుగా ఆచి తూచి మాట్లాడుతున్నారు. ఆ వ్యత్యాసం ఎందుకు వచ్చిందంటారు?
నాకు తెలిసి chandrababu గారు కక్ష సాధింపుకు పాల్పడాడు కాబట్టి నిన్నటిదాకా రెచ్చిపోయి మాట్లాడారు. కానీ చట్టం తన పని తాను చేసుకుపోయే దశలో ఈ ఆరు ఏడు నెలలలో దానికి తగిన ఆధారాలు దొరికినాయి. వాళ్ళ బ్యాచ్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి లోపలేసేటప్పటికి ఆయన వచ్చాడు. అది బయటకు బెయిల్ కూడా వచ్చే పరిస్థితి లేదని ఆ పొన్న వాళ్ళని దూషించినట్టుగా నేను విన్నాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నీ వల్లే అనవసరంగా ఏ వన్ అయ్యాను, సెవెంటీ వన్గా ఉన్నల్లా ఏ వన్కి వచ్చాను నేను అని ఆయన దూషించినట్టుగా తెలిసింది. సరే, అది నిజం అబద్ధం తర్వాత సంగతి. ఇప్పుడు ఈయన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన దడుచుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనలో పదో వంతు కూడా ఈయన దూషించలేదు. ఆయన పీజీ చేశాడు, ఈయన అక్షరాభ్యాసమే చేశాడు, ఈ బూతుల పంచాంగంలో ఆయన పీజీ చేశాడు. మరి ఈయన మీదే ఇలా ఉంటే నా మీద ఎలా ఉంటుందనేది ఆయన యొక్క భావం అయ్యి ఉండొచ్చు. ఆయన ఏమండి ఏమి మాట్లాడతలేదంటే నీ ఉద్యోగం పీకెత్తే నువ్వు మైకి పుచ్చుకుని జనం వెంబడి పడతావా అని అడుగుతున్నాడు.
ఉద్యోగం
అంటే ఇవాళ మంత్రి పదవి లేదు, ఉద్యోగం లేదు కాబట్టి నేను ఎవరిని ఏమన్నాను అనే ఉద్దేశం కావచ్చు. అప్పుడు ఆయన ఉద్యోగం ఇచ్చాడు కాబట్టి, అంటే మంత్రి పదవి ఇచ్చాడు కాబట్టి, ఉద్యోగం అంటే అక్కడ మంత్రి పదవి ఇచ్చాడు కాబట్టి ఆయన చెప్పిన మాటల్లో విన్నాడు, ఆయన రాసిన స్క్రిప్ట్ చదివాడు కెమెరా ఎదుర అనేది ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. మరి ఇవాళ భయపడుతున్నాడంటే వాళ్ళు అధికారంలో లేరు. ఇవాళ అధికారంలో లేనప్పుడు మరి ఈయన రక్షించేవాడు ఎవడు? ఆ రకంగా గతంలో చేసిన తప్పులకి ఇవాళ ఏమైనా శిక్ష పడవచ్చేమో అని భయపడుతుండి ఉండొచ్చు అండి, అంతే.
భయపడుతున్నాను. ఒక క్వశ్చన్, అంటే ఇది అప్రస్తుతమో ప్రస్తుతం తెలియదు కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, అమలు చెయ్యాలి అమలు చెయ్యాలి అని కార్యకర్తలు కోరుకున్నారు TDP. ఎందుకంటే ఐదేళ్లు మమ్మల్ని నరకయాతన పెట్టారు ఈ వైసీపీ వాళ్ళు, వాళ్ళని ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఒక డల్ మోడ్లో కార్యకర్తలు కావచ్చు, TDP క్యాడర్ కావచ్చు కొంతమంది ఉన్నారు. వంశీ అరెస్ట్ తర్వాత కొంత జోష్ వచ్చింది. చట్టం కక్ష సాధింపు చర్యలు చేయకపోయినా దొరికాడు కాబట్టి, అంటే చట్ట ప్రకారం దొరికాడు కాబట్టి ఓకే వంశీ అవుట్. నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అరెస్ట్ చేస్తారు, మేము అనుకున్న వాళ్ళు ఆ లిస్ట్లో ఉంటారని ఒక యాంగ్జైటీ ఉంది అందరి దగ్గర. ఇప్పుడు ఆ లిస్ట్లో వంశీ తర్వాత మీ లెక్క ప్రకారం అరెస్ట్ అయ్యే వాళ్ళు ఉంటే ఎవరు ఫస్ట్, సెకండ్ సెకండ్ థర్డ్ ప్లేస్లో ఎవరు ఉంటారు?
నా లెక్క ప్రకారం లోకేష్ గారు రెడ్ బుక్ అన్నారు కానీ ఆ రెడ్ బుక్ ఇంతవరకు ఓపెన్ చేయలేదండి. ఈ రెడ్ బుక్లో ఈ పేరు ఉంది కాబట్టి ఈ పేరు పరిశీలించండి, ఈయన మీద కేసు పెట్టండి అని కూడా ఆయన చెప్పడం లేదు. కాకపోతే ఏంటంటే నేను ఎవరిని వదిలిపెట్టనని మాత్రం ఆయన పదే పదే అంటున్నాడు తప్ప ఇంతవరకు ఆయన యాక్షన్లోకి దిగలేదు. ఆయన మోటో వల్ల రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలి, ఆర్థికంగా పరిపుష్టం ఎలా చేయాలి, డెవలప్మెంట్ ఎలా తీసుకురావాలి, నేను ఇస్తానన్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఎలా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే దాని మీద ఆయన దృష్టి పెట్టాడు తప్ప ఆ రెడ్ బుక్ ఎక్కడుందో తెలియదు కానీ ఊరికే మాట వరుస అన్నాడు తప్ప ఇంతవరకు దాన్ని తెరవలేదు, దాని గురించి ఎవరికి చెప్పలేదు. కాకపోతే ఆయన రాసుకుంటే రాసుకుని ఉండొచ్చు, నా తల్లిని తిట్టింది ఎవరు మర్చిపోతానేమో అని చెప్పి, ఎలా తిట్టాడు, ఏం తిట్టాడు, ఎవరెవరు తిట్టారు అని రాసుకుంటే రాసుకుని ఉండొచ్చు. ఆయన దాని గురించి ఎక్కడ అనలేదు. అసలు chandrababu గారు అయితే ఈ విషయాలు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడతలేదు. కాబట్టి ఆయన గారు దీని గురించి అసలు ఏం మాట్లాడతలేదండి. రేపు ఎవరు అరెస్ట్ అవుతారంటే నేరం చేసినాడు ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒకసారి దొరుకుతాడు, ఎవడో ఒకటి కేసు పెడతాడు, కేసు పెడితే దాని మీద పరిశీలిస్తారు, ఆధారాలు ఉంటే అరెస్ట్ చేస్తారు, అంతే తప్ప ఎవరు పలానా వ్యక్తిని అరెస్ట్ చేయమని కానీ లేకపోతే ఈయన్ని తప్పకుండా చేయాలని కానీ భావించట్లేదు. కక్ష సాధింపులు అసలు లేవండి. అలా ఉంటే ఎనిమిది నెలల దాకా ఎవరిని అరెస్ట్ చేయకుండా ఉండరు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిండి chandrababu గారి పరిపాలనలో ఇలాంటివి జరిగి ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరుక్షణమే వెళ్ళిన ఎక్కిన తెల్లారి ఆర్డర్స్ ఇచ్చే ఉండేవాడండి. వాళ్ళ ప్రభుత్వం అట్లయితే ఈయన అట్లా చేయట్లేదు కాబట్టి అలా చేయమని ఈయన ప్రోత్సహిస్తున్నాడు, అలా చేస్తారేమో అని భయపడుతున్నారు తప్ప వీళ్ళు అలాంటివి చేయరండి. వీళ్ళు ఎంతసేపు ఈ నిధులు ఎలా రాబట్టాలి, ఏ ఏ జిల్లాలో ఏమేమి అవక అవసరాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, వీటికి నిధులు ఎలా రాబట్టాలి, ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న విషయాలన్నీ చెప్పి వాళ్ళని అట్రాక్ట్ అయ్యేటట్టు చేసి వాళ్ళకి సౌకర్యాలన్నీ కల్పించి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీ గ్రౌండ్ చేయాలి, ఆ ఉద్యోగాలు కల్పించాలి. అత్యధికంగా చదువుకున్న వాళ్ళు కేరళ తర్వాత మన వాళ్ళే ఉన్నారు కాబట్టి బాగా కష్టపడే యువత ఉద్యోగాలకు రెడీగా ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎన్ఆర్ఐని కూడా తీసుకొచ్చి టూరిజం కానివ్వండి, ఏ వన్ ఏఐ కానివ్వండి, ఆ తర్వాత ఓడల రేవులు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి హైడ్రోజన్ టూ ఏదో అంటున్నారు, అది కూడా తీసుకొచ్చి ఎనర్జీలో కూడా ఇతర దేశాలకి మనం ఆయిల్ కొనుక్కోవటానికి అన విదేశీ మారక ద్రవ్యాన్ని చాలా కోల్పోతున్నాం కాబట్టి అలా పోకుండా మన సముద్రపు నీరును ఉపయోగించుకుని అది హైడ్రోజన్ తయారు చేసి మనం వాడుకోవటమే కాకుండా ఇతర దేశాలకు కూడా సప్లై చేసి విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించి అప్పులు తీర్చేసి దేశాన్ని రాష్ట్రాన్ని సంపన్నంగా చేసి దేశం జీడిపిలో కూడా మనది ప్రధానమైన భాగం మనది ఇవ్వాలి అనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు తప్ప అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళని అరెస్ట్ చేయాలని కానీ కక్ష సాధించాలని కానీ అనే మాట లేదండి. ఎందుకంటే ఒక కార్యకర్తగా నేను కూడా చెప్తాను, అంటే మన చుట్టుపక్కల అందరూ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళతో నేను కలిసి మాట్లాడుతుంటాను మా గ్రామం వెళ్ళినప్పుడు. వాళ్ళు ఎంతసేపు ఏం చెబుతారంటే, వేస్ట్ అన్న chandrababu ఏం పని చేయట్లేదు, మంచివాడు అంటావు, పరిపాలన చేస్తున్నాడు అంటావు, నిధులు చేస్తున్నాడు అంటావు, నిన్నటిదాకా నష్టపోయింది కష్టపడింది మేం కదా, వాట్సాప్ గ్రూప్లో ఒక చిన్న మెసేజ్ పెడితే మమ్మల్ని తీసుకెళ్ళి లోపలేసి కొట్టారు, మరి వాళ్ళు ఎంత జరిగినా ఎవరి మీద యాక్షన్ తీసుకోవట్లేదు అంటే వాళ్ళు బాధపడుతున్న మాట వాస్తవం. కానీ ఆయన పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇలాంటి విమర్శలు ఎదుర్కోవటం ఆయనకి ఇష్టం లేదు. కొంచెం నిష్ఠూరమైన కష్టమైన పద్ధతి ప్రకారం చేయాలి తప్ప మనం వాళ్ళు కార్యకర్తలు కోరారనో లేకపోతే మన మనసులో ఆయనకి వ్యక్తిగతంగా ఆయన కుటుంబాన్ని దూషించారనో ఈ ఆర్డర్స్ వేసి వాళ్ళని తీసుకొచ్చి లోపలేసి మళ్ళీ ఆయన వేరే ఇంకో కేసులు ఇరుక్కుని అలాంటి తత్వం గల మనిషి కాదండి ఆయన, అలాంటి పనులు చేయరండి.
Thank you అండి, thank you very much. ఇది ఇవాల్టి స్పెషల్ డిస్కషన్. అధికారం అన్నది కక్ష సాధింపు చర్యలు చేయడానికో లేకపోతే వేరే దానికో కాదు, ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఉంది. దాన్ని ఎవరైతే సక్రమంగా వాడతారో వాళ్ళకి ఎప్పుడు ప్రజలు బ్రహ్మరథం పడతారని అనలిస్టులు అయితే చెప్తున్నారు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.